అందరికీ నమస్కారం అండి. Praise lord. అందరు బాగున్నారండి? బాగున్నారని కోరుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. ఇది తెల్ల గోంగూర అండి, పెద్ద కట్ట ఇది చూడండి. తెల్ల గోంగూర పచ్చడి చేసుకోవచ్చు, కూర కూడా వండుకోవచ్చు అండి. నేను మాత్రం కూర చేస్తాను. పెద్ద కట్ట అండి ఇది. మొత్తం ఆకు తీసేసి మంచిగా కడగాలండి, కట్ చేసుకోవాలి. కూర కూడా వండుతాను. ఇదంతా క్లీన్ చేసి కడిగి పెట్టుకున్న తర్వాత మీకు చూపిస్తానండి కూర ఎలా వండాలో. గోంగూర కూర చూపిస్తాను. చూడండి, పెద్ద కట్ట. మంచి ఆకు మొత్తం తెంపుకోవాలండి. కూర ఎలా వండాలో చూపిస్తానండి. ఆకు తుంచేసుకున్నానండి. ఇంత ఆకు వచ్చిందండి. మంచి మంచి ఆకు అంతా తుంచేసాను. ఇప్పుడు ఇది మంచిగా ఒక 3 సార్లు కడిగేసుకోవాలండి. ఎక్కువ వాటర్తో మంచిగా కడిగేసుకొని జల్లి గిన్నెలో వేసుకోవాలండి. నీళ్ళన్నీ కారిపోవాలి. తర్వాత కర్రీ ఎలా వండాలో చూపిస్తాను. గ్యాస్ ముట్టించి కడాయి పెట్టుకున్నానండి. మీకు ఇష్టమైన గిన్నె అయినా కడాయి అయినా ఏదైనా పెట్టుకోండి. ఇప్పుడు నూనె పోస్తున్నాను. గోంగూర మంచిగా కడిగేసి ఆరబెట్టుకున్నానండి. చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆయిల్ పోస్తున్నానండి. 3 పావుల ఆయిల్ అండి. ఆయిలు వేడెక్కాలండి. నూనె వేడెక్కిందండి. ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను మినపప్పు, ఒక అర స్పూను జీలకర్ర, 2 ఎండుమిర్చి వేస్తున్నానండి. కలుపుకోవాలి. కొంచెం చిటపటలాడాలండి, దూరగా వేయించుకోవాలి తాలింపు గింజలు.
తాలింపు గింజలు ఫ్రై అయ్యాయండి. ఇప్పుడు ఉల్లిగడ్డ వేసుకోవాలండి. నేను 2 ఉల్లిగడ్డలండి పెద్దవి సన్నగా కట్ చేసుకున్నాను. బాగా ఎక్కువ ఉంటే కూడా బాగుండదండి. గోంగూరకు తగ్గట్టుగానే వేసుకోవాలి. నేను మాత్రం 2 కట్ చేసుకున్నానండి. కలుపుకోవాలి. గ్యాస్ ఫ్లేము మీడియంలో పెట్టుకోవాలండి. కొంచెం మగ్గాలండి, పచ్చిగా ఉండకూడదు. ఒక నిమిషము మగ్గాలి. కలుపుకోవాలండి. ఒక 4 రెబ్బలు ఎల్లిపాయలండి, ఇలా దంచి వేసుకోవాలి. ఎల్లిపాయలు మాడకూడదండి, బాగుండదు. ఇలా ఉల్లిపాయలోనే వేగాలి. ఒక స్పూను సాల్ట్ వేస్తున్నానండి. చూడండి, సాల్ట్ వేస్తే తొందరగా మగ్గుతాయి. తర్వాత చూసి వేసుకోవచ్చు. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఒక 4-5 పచ్చిమిర్చి ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. గ్యాస్ ఫ్లేము మీడియంలో పెట్టుకోవాలండి. కలుపుకోవాలండి. బాగా దూరగా కూడా వేయించకూడదండి, మంచిగా మగ్గాలి, పచ్చిగా కూడా ఉండకూడదు. చూడండి, ఇప్పుడు పసుపు వేసుకోవాలి. బాగా వేసుకోకూడదండి. బాగా వేసుకుంటే పసుపు వాసన స్మెల్ వచ్చేస్తుంది. సరిపోనే వేసుకోవాలి. కొంచెం మగ్గనియాలండి. మంచిగా మగ్గిపోయిందండి. చూడండి, ఇప్పుడు గోంగూర వేసుకోవాలి.
మొత్తం వేసుకోవాలండి. గోంగూర వేసుకున్న తర్వాత కొంచెం మూత పెట్టాలండి, కొంచెం మగ్గుతుంది. ఇప్పుడు మూత తీసి చూసుకోవాలండి. మంచిగా కలుపుకోవచ్చు. మంచిగా కలుపుకోవాలండి. మొత్తం మంచిగా ఇలా కలుపుకోవాలండి. గ్యాస్ ఫ్లేమ్ సిమ్లో పెట్టుకోవాలి. ఒక్క నిమిషము మగ్గనియాలండి. మళ్ళీ మూత పెట్టుకోవాలి. కొంచెం గ్యాస్ పెంచుకోవాలండి. మూత పెట్టుకోవాలి. ఒక్క నిమిషము మగ్గనియాలండి. మూత తీసి చూసుకోవాలండి. కలుపుకోవాలి. ఒక నిమిషము మగ్గనియాలండి. మూత పెడతాను. ఇప్పుడు మూత తీసి కలుపుకోవాలండి. కొంచెం అంటుకుందండి. ఇప్పుడు టమాటా వేస్తానండి. ఇది తెల్ల గోంగూర కాబట్టి పులుపు ఉండదు కాబట్టి టమాటా ఒక 2 టమాటాలు వేసుకుంటున్నాను.
కొంచెం టమాటా మగ్గేంత వరకు మూత పెట్టుకోవాలి, సిమ్లో పెట్టుకోవాలండి. మూత తీసి కలుపుకోవాలండి. కారం వేసుకోవాలి. 2 స్పూన్లు కారం వేస్తున్నాను. గోంగూర పులుపు ఉండదు కదండి, ఇది ఎర్ర గోంగూర కాదు, తెల్ల గోంగూర కాబట్టి టమాటా వేసాను. అది ఇది కలిపి కూడా వండుకోవచ్చండి. ముందు నేను పచ్చడి, గోంగూర పచ్చడి కూడా వీడియో పెట్టాను, చూసుకోండి. ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకోవాలండి. కొంచెం వాటర్ పోసుకోవాలి, కలుపుకోవాలండి. ఒక్క నిమిషము మగ్గనియాలి. సాల్ట్ కూడా చూసుకోవాలండి, చూసి వేసుకోండి. మూత తీసి కలుపుకోవాలండి. గ్యాస్ ఫ్లేమ్ తగ్గించుకోవాలి. ఒక టీ గ్లాస్ ఏడు వాటర్ పోసాను కదండి, చూడండి మంచిగా ఉడుకుతుంది. ఈ విధంగా వండుకోండి. ఇది పల్లెటూరు స్టైల్, పల్లెటూరులో ఇలాగే వండుకుంటారండి, బాగుంటుందండి. ఒక్క నిమిషము సిమ్ములోనే మగ్గనియ్యాలండి. మూత పెట్టుకుంటున్నాను. మూత తీసి కలుపుకోవాలండి. మంచిగా ఉడికిందండి. సిమ్ములో పెట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టకూడదండి, మంచిగా దగ్గర అవుతుంది. ముందు ఒక స్పూను సాల్ట్ వేసాను కదండి, కొంచెం చప్పగా ఉంటే ఒక అర స్పూన్ వేసాను, మీరు చూసి వేసుకోండి. కారం సరిపోయింది, 2 స్పూన్లు వేసాను కదా. ఒక నిమిషము మూత తీసి ఇలాగే మగ్గనియాలండి. గోంగూర కూర రెడీ అయిపోయిందండి. గ్యాస్ బంద్ చేస్తాను, దగ్గరకు అయిపోయింది. వాటర్ కూడా మొత్తం ఇంకిపోయాయండి, మంచిగా ఉడికిపోయింది. గ్యాస్ బంద్ చేస్తానండి.
ఎంతో రుచికరమైన గోంగూర కూర రెడీ అయిపోయిందండి. రైస్లో చాలా బాగుంటుందండి. ఇలా వండుకొని తినండి. షేర్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో కామెంట్లు పెట్టండి. ఇలా వండుకొని తినండి.